పేపర్ కటింగ్స్, వీడియో క్లిప్పింగ్స్ ఇచ్చిన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పింది ఏఆర్ఓ గారు, అడిషనల్ అడిషనల్ కలెక్టర్ గారు. ఇప్పటిదాకా ఏం యాక్షన్ తీసుకోలేదు. మరి మేమెందుకు పోటీ చేస్తారు ఇక ఇంట్లో? మేము ఎందుకు పోటీ చేయాలి?
సార్ నిన్ను కలెక్టర్ కలుపుకోబా. అదే అడుగుతున్నా.
వచ్చిన వన్ టు వన్ కలిసిన నేను నేను వన్ టు వన్ కలిసిన సార్, నేను నేను వన్ టు వన్ కలిసిన నిన్న.
అట్లా కాదండి, ఇప్పుడు నేను మిమ్మల్ని కల్ కలుస్తా, కలుస్తా. చెప్పు ఏంటో మీ బాధ ఏంటో.
మా భార్య పంపుతారంటే ఆ అప్రజాస్వామ్య కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి వస్తుంది అది, కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి వస్తుంది అది. వీడియోలు ఉన్నాయి, పేపర్ కటింగ్స్ ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఉన్నా కూడా మీరు జరపకుంటే ఎట్లా? మరి నేను అందరు బ్లాక్మెయిల్ చేస్తారు ఈ విధంగా. నేను ఉరేసుకుంటా, నాకు ఎన్నికలు వేయకుంటే, నాకు ఎమ్మెల్యే ఓటు వేయకుండా నేను చచ్చిపోతా, నాకు ఎంపీ ఓటు వేయకుండా నేను చచ్చిపోతా అని చెప్పి కొత్త దుకాణాలు మొదలు పెడతారు. ఇక దీనికి ఎన్నికలు ఎందుకు? ఇక ఇంత నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేయడానికి దిగిందంటే ఇటువంటి ప్రజాస్వామ్యం ఇది? రికార్డింగ్, వాయిస్ వాయిస్ రికార్డింగ్ కదా, వాయిస్ రికార్డ్ కూడా ఇస్తా.
కంప్లైంట్ ఇచ్చింది నల్గొండలో కదా.
నల్గొండలో కాదు, ఇక్కడ ఏఆర్ఓ ఇక్కడ ఇస్తారు, ఎక్కడన్నా ఇవ్వచ్చు. మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. అంటే మాకు చదువురాని రూల్ లేదు చెప్పొద్దు. ఏఆర్ఓ ప్రతి మూడు జిల్లాలకు పన్నెండు జిల్లాలకు పన్నెండు మంది ఏఆర్ఓలు ఉంటారు. ఇక్కడ A R O additional collector, collector additional collector నేను ఇచ్చిన ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటాం. మరి ఎంక్వైరీ చేస్తాను ఎందుకు చెప్పాలి? మరి ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం, ఇది బయట ఉండడానికి ఇది బంగ్లా కాదు, లేకపోతే గడి కాదు, ఇది ఇది ప్రజల ఆస్తి. ఇది బయట ఉండిపో, ఇది మీ బంగ్లా నా మీ పైసలతో కట్టిందా? ఇది మీ డబ్బులతో కట్టిందా అంటున్నా. ఇది ప్రజలది. ఇది ఎన్నికల అధికారి ఉన్నాడు, ఎన్నికల అధికారి ఉన్నాడు, రమ్మనండి కలెక్టర్ ఇక్కడికి. నేను కలెక్టర్ ముందే ఇచ్చింది నేను. ఏ ధర్నా చౌక్ కాదు ఇది. నేను అభ్యర్థిని, నేను బాజాబ్తా పబ్లిక్ నాలుగు లక్షల అరవై ఒక్క మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఎన్నికల యాక్షన్ తీసుకోమంటే మీరు యాక్షన్ తీసుకోరు, పైన నా మీదనే యాక్షన్ తీసుకుంటారా మీరు?
కాదు, సుమోటో తీసుకోలేదు.
ఏది సుమోటో గిట్ట అబ్జర్వర్ ఎందుకు సార్?
ఎవరు అబ్జర్వర్? ఎవరు?
మాకు మీ రాహుల్ బొజ్జా గారు మొన్న ఇంత పెద్ద ఉపన్యాసం మాకు ఇచ్చిండ్రు. చేయమన్నారు, మీరు రెచ్చగొట్టిన రెచ్చగొట్టినట్టు మాట్లాడినా స్పీచ్ ఇచ్చినా మీరు ఎన్నికలకి రద్దు చేస్తాము, అనవసరంగా ఎన్నికలకి వెళ్ళి పోతాము అని ఒక నిమిషం సార్,
ఈ పేపర్లో ఫస్ట్ మీరు వినండి, మీరు వినండి
సార్ చెప్పింది వినండి.
ఎందుకు ఎందుకు ఒక నిమిషం ఆగు అని అన్నారు.
ఫస్ట్. పేపర్లో వచ్చింది కాదనట్లే, నేను పేపర్లో వచ్చిన దానికి నేను చెప్పేది వింటారు, వింటా వినాలి కదా.
పేపర్ల కాదు, ఎవిడెన్సే ఉన్నాయి కదా సార్.
ఆర్ఓ గారి దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం కదా. ఇక్కడ ఆర్ఓ ఎవరు? ఇప్పుడు ఈ ఎలక్షన్కి ఆర్ఓ ఎవరు?
ఏ ఆమె కంప్లైంట్లు ఏమైనా ఉంటే ఏఆర్ఓకి ఇవ్వచ్చు అని చెప్పారు మీటింగ్లో.
నల్గొండ డిఈఓ గారు, మేడం గారు ఇవ్వచ్చు, కానీ యాక్షన్ ఎవరు తీసుకుంటారు?
ఇచ్చిన ఇచ్చినాం కదా.
మనం ఫార్వర్డ్ చేస్తాం.
ఇంత మూడు రోజులా సార్?
వినండి, మీరు ఫార్వర్డ్ చేయాలా వద్దా?
ఫార్వర్డ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలా వద్దా?
ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది, ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది సార్.
ఇక్కడ జరిగిన దానికి ఎక్కడ జరిగిందండి?
వీడియో ఎంత బలంగా ఉంటే మళ్ళీ ఎవిడెన్స్ ఎందుకు సార్ ఇది?
వీడియో గురించి వీడియో గురించి మాట్లాడడం దీని మీద రిపోర్టింగ్
కాదబ్బా, నువ్వే నువ్వు
ఆగు, నువ్వేంది?
తీసుకుంటాము.
మాట్లాడుతురా, నువ్వు రా, నువ్వు ముందుకు రా,
దీని మీద రిపోర్టింగ్
నువ్వు ఆగు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు బ్రదర్?
నువ్వు రా, నువ్వు మాట్లాడుతురాపా,
దీని మీద
ఏ ఆగు, నీకెందుకు?
నువ్వెందుకు మధ్యలో
వాళ్ళు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
మాట్లాడి సార్ని. ఎందుకు వచ్చినా
నువ్వు అన్నాడు, నువ్వు ఏమన్నా
అని చెప్పినాను కదా.
సార్?
కలెక్టర్వి?
మాట్లాడు.
ఇప్పటికిప్పుడు మేము
దీని మీద
నువ్వెవరా?
ఇప్పటికిప్పుడు
నువ్వెవరుడా?
నేను చెప్తున్నా, నేను చెప్తున్నా,
నువ్వెవరు? నువ్వెవరు?
ఎవరు పౌరుడు పౌరుడు
గ్రాడ్యుయేట్,
పవర్ గ్రాడ్యుయేట్ అడగద్దా?
గ్రాడ్యుయేట్.
అరెవరు అంటున్నావు?
పెద్ద చేస్తా పెద్ద చేస్తావు
అరెవరు అంటున్నావు?
సార్ మాట్లాడండి, సార్ మాట్లాడండి, సార్ మాట్లాడండి,
అరెవరు అంటున్నావు?
One, one, one minute, sir.
Sir మాట్లాడండి, Sir
One minute, sir.
మాట్లాడుతూ మాట్లాడుతూ ముందు అరెవరు
మాట్లాడండి, సార్ మాట్లాడండి,
Please let me speak, sir.
అంటున్నావు?
Sir sir మాట్లాడండి.
What I'm saying, sir, this is a belongs to Khammam, Warangal, Nalgonda. ఆ జ్యూరిడిక్షన్లో అక్కడ జరిగినా కూడా మీరు you have right to take action. ఏం సార్?
మీరు ఆయన రిపోర్ట్ ఇచ్చారు.
ఈ ఉమ్మడి ఉమ్మడి వరంగల్,
మీరు
అన్నా.
ఖమ్మం, నల్గొండ
మీరు ఫస్ట్
వితౌట్ ఇచ్చిన ఎవిడెన్స్ ఇచ్చిన అన్న అన్న యాక్చువల్ మన కంప్లైంట్ ఇచ్చే అవసరం లేదన్న.
రైట్ లేదంటే ఎట్లా?
అబ్జర్వర్ డ్యూటీ ఏంటంటే ఇట్లా మాట్లాడినప్పుడు వాళ్ళు కేసు ఫైల్ చేసి చేయాలి.
తుంగతుర్తిలో జరిగిందంటున్నారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, అదే
బట్ బట్ మూడు జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా తీసుకోండి.
అవును, నా ఫోన్ తీసుకో, లైవ్ పెడదాం, లైవ్ పెడదాం.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ చేస్తలేరు.
ఫోన్ తీసుకురా,
సరే, నేను కంప్లైంట్, నేను భారత నేను పౌరునిగా అభ్యర్థిగా నేను కంప్లైంట్ ఇచ్చిన.
ఫోన్ తీసుకురా.
రేపు ఆరో ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేస్తున్నా. ఇక ఇది అంతే. ఇక మీరు action మీరు ఇది కూడా చెప్పండి, నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా.
And also we can
నేను కూర్చుంటా అంటే కూర్చుంటా, నేను మాట అంటే మాట. నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసిన గత ప్రభుత్వాన్ని బక్క చేస్తా అంటే మీకు తెలియకపోవచ్చు, అందరు సీఎస్ అందరు తెలుసు. రేపు పొద్దుగాల పదకొండు గంటలకు bakka jadson కలెక్టర్ ఏ ఆరో ఆఫీస్ ముందు రేపు దీక్ష కూర్చుంటారు. అక్కడ కూడా యాక్షన్ తీసుకోకుంటే మీ మీద కూడా నేను కోర్టుకు పోతా.
and also request forward చేసిన.
ఇక్కడికే లేచిపోయినాను. మనకేందన్నా మనం కోర్టుకు పోతాం, మనకేంది ఇచ్చేది? మనకు చేతకాని వాళ్ళకు కావాలి, చేతకాని వాళ్ళకు కావాలి. రేపు మాత్రం నేను రేపటి వరకు యాక్షన్ తీసుకోకుండా కేసు ఫైల్ చేసుకునే ఖాతం I'm going to do hunger strike in the front of R O office at Nalgonda. మాకేం షోక్ కాదు, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేయకుంటే మేము కేసు ఇది చేసినాము జరిపేవాడు, మేము కేసు ఇది చేసినాము.